నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో ఎప్పుడు చూడని రాక్షస రాజ్యం నడుస్తుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మండిపడ్డారు. దేవుడి దర్శనానికి వెళ్తామని అనుకుంటే అడ్డుకునే పరిస్థితులు ఎప్పుడు చూడలేదని తెలియజేశారు. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దేవుడి దర్శనానికి వెళ్తే అనుమతి లేదని అంటున్నారు. ఆ కార్యక్రమంలో పాల్గొంటే అరెస్టు చేస్తామని నోటీసులు ఇస్తున్నారని జగన్ వెల్లడించారు. ఓవైపు తనను, మరొక వైపు వైసీపీ శ్రేణుల్ని తిరుమలకు వెళ్లనివ్వటం లేదు. టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఎందుకింత ప్రయత్నం చేస్తున్నారు? అడ్డగోలుగా చంద్రబాబు ఆలయ పవిత్రతను దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల విశిష్టతని, ప్రసాదం పవిత్రతని రాజకీయ దురుద్దేశంతో దెబ్బతీస్తున్నారని విమర్శించారు.
రాష్ట్రంలో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే. దేవుడి దగ్గరికి దర్శనం చేసుకునేదానికి వెళ్తాము అని అంటే కూడా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తూ అడుగులు వేస్తూ ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడూ కూడా జరిగి ఉండదు. దేశంలో కూడా ఎప్పుడూ బహుశా జరిగి ఉండదు. రాక్షస రాజ్యం అనేది ఇదే. ఆశ్చర్యం ఏమిటంటే తెలుసా, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అనేక మంది శ్రేణులకు ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం, ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం. నోటీసులో ఏమని రాస్తారు? మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలలో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. కావున అనుమతి లేని పై తెలిపిన కార్యక్రమం అందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు.
దసరా తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మావోలతో సహా 4 కుంకి ఏనుగుల్ని పంపడానికి సిద్ధంగా ఉన్నామని కర్ణాటక మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే తెలియజేశారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కర్ణాటక రాష్ట్రాల మధ్య 6 కీలకమైన ఒప్పందాలు జరిగాయి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రి పవన్ కళ్యాణ్, కర్ణాటక రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రే సమావేశమయ్యారు. ఈ భేటీలో రెండు రాష్ట్రాల అటవీ శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో ఈశ్వర్ బి ఖండ్రే ఎంఓయూకి సహకరించిన ఇరు రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు అధికారులకి ధన్యవాదాలు తెలిపారు.
This memorandum of understanding reflects our collective determination to protect wildlife, conserve our forests, and mitigate the complex challenges faced by communities living in conflict-prone areas. The MOU will strengthen our cooperation in areas like human-elephant conflict mitigation, the prevention of smuggling, and the deployment of technology in forest management. One of the key areas we are focusing on is the mitigation of this conflict, particularly in regions of Andhra Pradesh which have been severely affected. Karnataka has a long history of successfully managing such conflicts through Kumki elephants, advanced alert systems, and innovative solutions like solar fencing. We are committed to sharing our knowledge and resources to support Andhra Pradesh in reducing these conflicts. As part of this agreement, Karnataka will provide trained Kumki elephants along with experienced mahouts and kavadis to assist in capturing problematic elephants in Andhra Pradesh.
సంవత్సరాలుగా మీ దృష్టిలో తెలిసింది. మీరు ఎన్నో న్యూస్ రాసి ప్రజలు పడుతున్న కష్టాలు, సమస్యలు మీరు మా దృష్టికి తీసుకొచ్చిన క్రమంలో ప్రత్యేకించి ఒక సమస్యని మీడియా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు, క్షేత్రస్థాయిలో మేము తిరిగినప్పుడు ఒకటి కీలకమైన అంశం ఏంటంటే, చిత్తూరులో కానీ, మనకి మన్యం జిల్లాలో కానీ, విజయనగరం, పార్వతీపురం ఇలాంటి చోట్ల ఏనుగులు పంట పొలాల్లోకి వచ్చి ధ్వంసం చేయటం, అలాగే కొంతమంది ప్రాణాలు కోల్పోవటం, గాయపడటం, ఇవన్నీ జరిగిన సంఘటనలు మీరు బయటికి తీసుకొచ్చారు వీటిని. అలాగే అనేక పర్యాయాలు నేను క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్ళినప్పుడు నా దృష్టికి తీసుకొచ్చారు గత కొద్ది సంవత్సరాలుగా. అంతకుముందు విన్నాను కానీ ప్రాక్టికల్గా చూశాను. చూస్తున్నప్పుడు కొత్త ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నేను డిప్యూటీ సీఎంగా అటవీ పర్యావరణ శాఖ చేపట్టగానే నాకు మొట్టమొదటిగా చేయదలుచుకుంది పంట పొలాలని విధ్వంసం చేస్తున్న ఈ ఏనుగు సమస్యను ఎలా తీర్చాలని మన పిసి.
సూపర్ 6 పథకాలతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. gudivada పట్టణంలో అంజుమన్ భవన్ మరియు వెల్ఫేర్ సంక్షేమ సంఘం భవన్ లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అధికారం చేపట్టిన 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని గెలుచుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, టీడీపీ నాయకులు జానీ, షరీఫ్, సయ్యద్, జబీన్ తదితరులు పాల్గొన్నారు.
గుంటు మోహన్ అలాగే 9వ వార్డు చేసినటువంటి వార్డు సభ్యులు, వార్డు నాయకులు, అలాగే అధికారులు, స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, ఇక్కడ వేదికలు అలంకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం కుర్చీలు లేపించండి. బొగ్గు కిషోర్ గారు 7వ వార్డు వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి 4, 5, 7, 9 వార్డులకు సంబంధించినటువంటి సభ్యులందరికీ, అలాగే అధికారులు.
ఇది మంచి ప్రభుత్వం, అవునా? ఎందుకో మీరే చెప్పాలి. ఎందుకు మంచి ప్రభుత్వం? అన్ని మంచి పనులు చేస్తున్నారు కాబట్టి, చెప్పిన ప్రతి పని చేస్తున్నారు కాబట్టి, అంతేనా? ఇప్పుడు దాకా వచ్చి 100 రోజులైనా కానీ ఈలోపు ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి, ఎన్ని కష్టాలు జరిగినాయి, ఎన్ని నష్టాలు అయినాయి మనకి దీంట్లో ప్రకృతి వల్ల అయినా కానీ ప్రతిదీ మనం ప్రగతి బాటలో ముందుకు వెళ్తానే ఉన్నాం. అందుకనే ఇది మంచి ప్రభుత్వం. నిరుద్యోగ యువతకి డిఎస్సి ఒక మెగా డిఎస్సి రాగానే ఫస్ట్ టైం చెప్పారు, చెప్పినట్టు చేశారు. అలాగే అన్నా క్యాంటీన్ ఎన్ని రోజులు మొదలెట్టారంటే 100 రోజుల లోపు అన్నా క్యాంటీన్లు అన్ని మొదలెట్టున్నాయి. మీరే చూస్తారు. ఇప్పుడు ప్రతిరోజు అంతకు ముందు కూడా మనకి ఒక 2 సంవత్సరాల పాటు మన అన్నా క్యాంటీన్ కూడా ఇక్కడ రన్ చేసిన పరిస్థితి మీ అందరూ గమనించుంటారు. అయినా కానీ ఎన్ని కేసులు పెట్టారో మీకు తెలుసు కదా, మీ ఏరియాలోనే బోల్డన్ని కేసులు పెట్టారు.
అన్నా క్యాంటీన్ అనే పదవి ఏదో భూస్వామి కింద చాలా కష్టం, చాలా కష్టపడుతూ ఉండేవారు. ఎందుకు అర్థమైన జనాలకు అన్నం పెట్టడం కూడా తప్పలేదు. సో అయినా కానీ మనం నానా కష్టాలు పడ్డాం. ఎలా అయితే బయటకు తీసుకొచ్చాం అన్నా క్యాంటీన్ రన్ చేసుకుంటున్నప్పుడు. అలాగే ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి, పింఛన్లు 7,000 పింఛన్లు 7,000 రూపాయలు పింఛన్ వస్తా ఇష్టమైంది. ఎందుకంటే ఏప్రిల్లో చెప్పాం కాబట్టి ఏ చెప్పిన అప్పటి నుంచి అని చెప్పి లెక్కేసుకుని 1,000 రూపాయలు చొప్పున పెంచి మొత్తం 7,000 ఒకేసారి జమ చేసిన పరిస్థితి. ఎవరు ఊహించరా, మేమే అంత కష్టం అనుకున్నాం. అయినా కానీ బాబు గారు మంచిగా ప్రతి ఒక్కరికి చేరేటట్టుగా, అది కూడా ఎంతో సమన్వయంతో ఒకే రోజులో జరిగేటట్టు చేశారు మనం. అంతేకాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇందాక మన చైర్మన్, మాజీ చైర్మన్ గారు చెప్పినట్టు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నిజంగా లేకపోతే.
నమ్మకంతో నన్ను గెలిపించిన ప్రజలు ప్రతి సమస్యను తీర్చే బాధ్యత నాదని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలియజేశారు. నేను వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి తప్ప అధికారం అనుభవించడానికి కాదని తెలియజేశారు. గుడివాడ రూరల్ మండలం లింగవరం గ్రామంలో శుక్రవారం నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు అధికారులతో కలిసి పాల్గొన్నారు.
చేశారో మీకు తెలుసు. మహిళలను కూడా చూడకుండా లాఠీ చార్జీ చేయటం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో అమరావతిని బ్రహ్మాండమైన రాజ్యాంగంగా చేస్తారు. తెలుగుదేశం పార్టీ దానికి సపోర్ట్ చేస్తుంది. అదే పోలవరం.
ఆగండమ్మా. ఏ తమ్ముడే జర్ర అన్నా, కవర్ చేసి జరగన్నా. అన్నా నువ్వు ఖాళీ. ఏ అన్నా ఖాళీ అన్నా. నేను వెనక్కి రాకండి. నేను అంతలోకి పెట్టాను నేను మొక్క.
బాబాయ్ నువ్వు పక్కరా కొంచెం.
అలా కవర్ అయిపోయింది. కవర్ తీయమ్మా మేడం, కవర్ తీయమ్మా మేడం, జరగండి మీరు. సార్ ఒకసారి మొక్కతో నీళ్ళు పోయండి సార్. సార్ కొంచెం పైకి మామూలు నిలబడిపోయండి సార్.
వచ్చిన వరదల్లో నాయకత్వం ఎలా పనిచేస్తుంది అనేది ఎప్పుడైనా కానీ మనకు ఒక విపత్తు కలిగినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే అంతా బాగున్నప్పుడు మనం కూడా తప్పుకుపోతూ ఉంటాం. 2014 దాకా 19 దాకా అట్లాగే మనం అంతా బాగుంది, అంతా బాగుంది, హ్యాపీగా హ్యాపీగా గడిపేది. ఇంకోటి ఎవడో వస్తాడు, వాడికి ఏదో చేస్తాడు ఉద్దేశంతో మోసపోయిన పరిస్థితి. కాకపోతే ఇలాంటి విపత్తులో పనిచేయాలంటే 15 రోజుల పాటు వాన నీటిలో తిరుగుతా ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసుకుంటా ఎంత బాగా పనిచేశారో చంద్రబాబు నాయుడు గారు మీరే చూశారు. ఆయనే కనుక లేకపోతే విజయవాడ నేను చెప్తున్నాను, ఈ రోజుకి కరెంటు లేక, నీళ్లు సరిగ్గా పోకో, ఈ రోగాలతోనో, లేదా బళ్ళు బాగు చేయించుకోవడంతోనో ఏమి ఇబ్బంది లేక 2 లక్షల బళ్ళు ఒకేసారి మునిగిపోయింది. ఆ మునిగిపోయే బళ్ళు అంటే అన్ని బళ్ళు మునిగిపోతే బాగు చేయాలంటే ఎవరి వల్ల కాదు. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మొత్తాన్ని తీసుకుని వచ్చారు. మొత్తాన్ని ఇక్కడ తీసుకుని మొత్తం ఏది బజాజ్ వాళ్ళతో మాట్లాడారు, హీరో హోండా వాళ్ళతో మాట్లాడారు, అందరినీ పిలిచి కంపెనీల నుంచి మెకానికల్ అందరినీ పిలిపించి బెజవాడలో పనిచేయించారు. అదే కాకుండా మన వరదల్లో ఇక్కడ పక్కనే ఉన్న మనకు వచ్చిన వరదల్లో కూడా ఎంత బాగా పనిచేశాము, ప్రతి ఒక్కరికి భోజనం అందేట్టుగా తెలియజేశాము, అందేటట్టుగా చేశాము. ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా ఈ రోజు నాకు భోజనం అందలేదు, ఒక పూట నేను వస్తున్నాను ఈ వరదల వల్ల అనుకోవటానికి అనుకునే ప్రసక్తి లేకుండా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేశారు. మీకు అందరూ చూశారు కూడా, ఎవరు దాంట్లో. అలాగే ఈ వరదలు వచ్చినప్పుడు అధికారులు ఎంత బాగా చేశారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇవన్నీ జరగడానికి కారణం ప్రజల్లో వచ్చిన చైతన్యం. ఆ చైతన్యంతో పాటు ప్రజల్లోకి ముందుగా వచ్చిన మన ఆశ, భవిష్యత్తు మీద ఆశ కలిగింది. ప్రతి ఒక్కరూ మళ్ళీ బాగుపడదామనే ఉద్దేశం, మనకి ఉద్దేశం బాగుపడే అవకాశం ఉంది అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన మనలో ఒక ఆశ.
Krishna జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం nandigama panchayat పరిధిలోని nandigama ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో గురువారం సొసైటీ సర్వసభ్య సమావేశం సెక్రటరీ అధ్యక్షతన నిర్వహించారు. ఈ నేపథ్యంలో త్రిసభ్య కమిటీ రద్దు అయింది. అయితే స్పెషల్ అధికారి లేకుండా సర్వసభ్య సమావేశాన్ని సొసైటీ కార్యదర్శి నిర్వహించవచ్చా అంటూ గ్రామ సొసైటీ సభ్యులకు అందరూ కూడా ఆరోపించడం జరిగింది. సొసైటీ సభ్యులు అందరూ కూడా రైతులమే, మాకు కూడా ధాన్యం మినుములు ఉన్నాయి, మేమెందుకు సొసైటీలో దాచుకోకూడదంటూ కార్యదర్శిని నిలదీశారు. కొంతమంది వ్యక్తులు టైం సందర్భం లేకుండా సొసైటీలోనే ఉంటున్నారని కార్యదర్శిపై మండిపడ్డారు.
గ్రామ సర్పంచ్ చేశారా?
సంతకాలు పెట్టారు రైతు.
గ్రామ సర్పంచ్ చేశారా? గ్రామ సర్పంచ్ చేశారా? ఈ నారాజు చేశారా?
మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం కదా, అనుకుంటున్నామండి అని మీకు చెప్పాం కదా.
అంటే ఇలా చెప్పమన్నాను సార్.
అసలు రైతు ఇది ఒకటి తీయటం, ఎప్పుడు మట్టుకప్పుడు తాళాలు తీసి ఆటోలు అట్ట బైక్లు అట్ట, ఇది ఒక పార్కింగ్ ప్లేస్ అయిపోయినట్టు, ఇది ఒక పార్టీ ఆఫీస్ అయిపోయినట్టు చేశారా. కానీ ఏనాడన్నా మేము వచ్చి 3 ఇప్పుడు అసలు మందకాడ ఇది కాడ మందే మందకాడ లడ్డూ సంగతి తీసే నువ్వు టామ్ టామ్ వేయించాలి కదా రైతులకి.
అంటే మీరు దీన్ని దాచిపెడతా కానీ అయినా
మీరు రాజేసుకుంటే మీరు 10 మంది కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టు రాజేసుకుంటే సరిపోద్దా?
రైతులకి ఇన్ఫర్మేషన్ లేదు, ఏమి లేదు, మీ ఇష్టం వచ్చినట్టు
ఇట్లాంటి వడ్డీ ఎన్నాళ్ళ నుంచి ఉంది? సంవత్సరం నుంచి ఉంది వడ్డీ. ఇచ్చే ఎన్ని తీసేయాలి? 25 సాయంత్రం 4 గంటలకు సంఘ కార్యాలయ భవనం మరియు సంఘ సభ్యులు కలిపి జరుపు మీటింగు చర్యలకు హాజరు సంఘ పర్సన్ ఇన్ఛార్జ్ మరియు సంఘ సభ్యులు. ఏది పర్సన్ ఇన్ఛార్జ్ అడి
ఆవిడ మేడం గారు
రాలా? నువ్వు రానప్పుడు ఇంకో రోజు అడిగి అడిగి పెట్టుకోవాలి. మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం. ఏమంటే మీకు ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళు కానీ మీ అదే పెడతారా? మాకు ఇప్పుడు నిన్న జరిగిన మీటింగ్ లో ఎవరొకరు యూపీఆర్టీనో విఆర్ ఎవరొకరు వేస్తారు కదా ఆఫీసర్ని, ఆ సమక్షంలో జరగాలి కదా.
మాట్లాడుతున్నావు.
నువ్వు జరగబాటు ఇప్పుడు ఇంకెవరున్నారు? ఎన్ని సంతకాలు పెట్టిన వాళ్ళు? ఈ సంతకాలు పెట్టిన వాళ్ళు అందరికీ పొలాలు ఉన్నాయి చూడు. బ్యాగ్స్ బ్యాచ్ ఎంతమంది ఉన్నారు? ఈ కాడ ఫోటోలు తీ ప్రసాద్, దగ్గరుండి 2 స్నాపులు కొట్టు.
మచిలీపట్నం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో శుక్రవారం ఒక దుశాసన పర్వం చోటు చేసుకుంది. విధులు నిర్వహించేందుకు వచ్చిన ఒక దళిత మహిళపై ఇద్దరు యువకులు మరికొందరు కలిసి దౌర్జన్యం చేసి ఆమె చీర లాగి తీవ్రంగా అవమానపరిచారు. ఈ సంఘటన వివరాల్లోకి వెళ్తే మచిలీపట్నం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో శానిటేషన్ సూపర్వైజర్ గా ఒక దళిత మహిళ విధులు నిర్వహిస్తుంది. అక్కడ ఉన్న శానిటేషన్ ఇన్ఛార్జి బూరగడ్డ చక్రవర్తి సమక్షంలో అటెండెన్స్ లో సంతకం చేసి డ్యూటీ అలాట్మెంట్ కోసం వేచి ఉన్న సమయంలో శానిటేషన్ ఇన్ఛార్జి చక్రవర్తి కనుసైగ చేయడంతో పథకం ప్రకారం అక్కడే ఉన్న ఇద్దరు మెయిల్ వర్కర్లు మదిరి ఫణీంద్ర, గద్దె దుర్గా వరప్రసాద్ ఆమెపై తెగపడ్డారు. ఆమె రకరకాలుగా శరీరంపై తాకి ఇబ్బందులకి గురి చేశాడు. అంతటితో ఆగకుండా ఆమె చీరను లాగి బయటకు తోసేశారు. ఆ సమయంలో కమల, దుర్గా, లక్ష్మి, వెంకటలక్ష్మిలు ఫణీంద్రులు దుర్గా ప్రసాద్లకి జత కలిసి బాధ్యత ఎస్సీ సూపర్వైజర్ పై విరుచుకుపడ్డారు. బాధితురాలు అక్కడి నుంచి జరిగిన అన్యాయంపై పోలీసులకు ఫిర్యాదు చేసింది.
సార్, నేను శానిటేషన్ సూపర్వైజర్గా పనిచేస్తాను. గత కొన్ని రోజులుగా ఈ పని అనేవాడు ఆడపిల్లలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటే నేను తెలిసి 2-3 సార్లు కేకలేసాను. ఆ కేకలేసిన దాని మీద ఏంటంటే మన సార్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయమని ఒక 54,000 మెడికల్ కాలేజీ నిమిత్తం అమౌంట్ ఇచ్చారు. ఆ అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు వచ్చి ఇద్దరు సూపర్వైజర్ల మీద ఎలిగేషన్ చేశాడు. ఆ ఎలిగేషన్ చేసిన దాన్ని ఏం చేశారంటే ఎండి సార్కి పెడితే ఎండి సారు ఆ సూపర్వైజర్ల మీద ఎలిగేషన్ చేశాడని చెప్పి ఆ పని అనే అతన్ని ఆపారు, డ్యూటీకి ఆపారు. అయితే వాళ్ళ రోజు మేము డ్యూటీకి వస్తే అది నేనే చేపించానని చెప్పి ఆ దుర్గాప్రసాద్, ఫణి, కమల, జన్నులక్ష్మి, పి దుర్గా, పి వెంకటలక్ష్మి వీళ్ళు అనేవాళ్ళు వచ్చి మేము నువ్వే ఆపించావు నువ్వే ఆపించావు అని చెప్పేసి నా మీద ఒకసారిగా దాడి చేసి నా చీర లాగటం, అసభ్యకరంగా బూతులు ఆడటం చేయించుకుని లాగి బయటకు లాక్కొచ్చి మరి నా చీర లాగి మరి పంపించారు సార్ బయటికి.
చీర లాగిన వాళ్ళు ఎవరు?
పి వెంకటలక్ష్మి, దుర్గాప్రసాద్, ఫణి. నాకు న్యాయం చేయండి సార్. బోరగడ్డ చక్రవర్తి, ఈ చక్రవర్తి వీళ్ళందరితో ఇలా చేపిస్తున్నాడు. శానిటేషన్ డిపార్ట్మెంట్లో చాలామంది ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. సార్ వాళ్ళు పనిష్మెంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నెల 2 నెలలు పనిష్మెంట్ ఇచ్చినా మళ్ళీ డ్యూటీకి తీసుకుంటారు వాళ్ళు. అలాగే ఆ నిమిత్తం ప్రకారమే అతనికి ఆ పనిష్మెంట్ ఇచ్చారు. కానీ దాన్ని ఇలా మిస్బిహేవియర్ చేసేసి వర్కర్స్ అందరికీ లేనిపోయిన మాటలు చెప్పేసి వాళ్ళని డ్యూటీలు ఆపిచ్చేసి ఎండి సంస్థానానికే మచ్చ తీసుకొచ్చాడు సార్. హాస్పిటల్ భ్రష్టు పట్టించేశారు ఈరోజు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.